ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తాం. భీమిలి ఎమ్మెల్యే గంటా. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసి తీరుతామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పేర్కొన్నారు. నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి విషయంలో అధ్యయనం జరుగుతుందని, తొందరలోనే లబ్ధిదారులకు అందిస్తామని ఆయన తెలిపారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆదివారం జీవీఎంసీ ఏడవ వార్డు స్వతంత్ర నగర్లో కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమం గురించి ప్రజలకు వివరించారు. అన్నదాన సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీలను వచ్చే నెల నుంచి అమలు చేయనున్నట్లు వెల్లడించారు. ఎన్నికల్లో చెప్పిన మాట ప్రకారం పెన్షన్ను మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచామని, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం అందజేశామని చెప్పారు. స్వతంత్ర నగర్లో తమ ఇంటి స్లాబ్ సరిగా లేక వర్షపు నీరు కారుతుందని, ప్రభుత్వం తరఫున సాయం చేసి ఆదుకోవాలని ఒక మహిళ ఎమ్మెల్యేను కోరగా సమస్య పరిష్కారానికి భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో కార్పొరేటర్ పిల్లా మంగమ్మ, టీడీపీ నాయకులు పిల్లా వెంకట్రావు, అచ్యుతరావు, మొల్లి లక్ష్మణరావు, మామిడి దుర్గారావు, గర్రె గురునాథ్, జానకిరామ్, నాగోతి సూర్యప్రకాష్, వాండ్రాసి అప్పలరాజు, నాగోతి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ